Sira kapoor, extremely excited and um, feeling blessed to be at the premiere launch of bama kalapam 2. i think the association of aha with the entire team has been fantastic, especially with season 2, because it's only gotten grander and more artistic and more authentic. the drama, of course, is very different. so for those audiences who've seen season 1 and think, they'll kind of gauge what season 2 is about. I have to break your bubble it's not like that it's a completely different drama a completely different heist and uh, i think the team has worked really hard to bring you the best visuals టు అండ్ అప్ ఇట్ ఫ్రమ్ ద ఫస్ట్ టైం చాలా సక్సెస్ఫుల్ అయింది పార్ట్ వన్ కదా సో ఇట్స్ బీన్ అ లాల్ ప్రెషర్ బట్ హ్యావింగ్ సెడ్ దాట్ ఐ థింక్ ఇట్స్ బీన్ అ గ్రేట్ గ్రేట్ జర్నీ అండ్ ఐ క్యాన్ బీ మోర్ హ్యాపీయర్ టు బీ అసోసియేటెడ్ విత్ టీమ్ ఆహా అండ్ భామా కలపం టూ థ్యాంక్ యూ సో మచ్ భామా కలపం వన్ అందరూ చూసే ఉంటారు ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ ఆలో స్ట్రీమ్ అవుతుంది ప్లీజ్ చూడండి ఎందుకంటే భామ కలాపం టూ దానికి డబ్బులు ఉండబోతుంది సో భామ కలాపం టూ మీరు ఎంజాయ్ చేయాలంటే ఫస్ట్ వన్ చూసేయండి తొందరగా ఫెబ్ సిక్స్టీన్త్ భామ కలాపం టూ రిలీజ్ అవుతుంది అండ్ మీ అందరికీ తెలుసు ఇందులో ప్రియమణి గారు ఉన్నారు ప్రియమణి గారిని అందరూ వాళ్ళ ఇంటి అమ్మాయిలాగా ఫస్ట్ నుంచి చూశారు వన్ కి కూడా చాలా ఎంకరేజ్ చేశారు అందరికీ ప్రియమణి గారి అనుపమ క్యారెక్టర్ ఎంత బాగా నచ్చిందో మా అందరికీ తెలుసు సో భామ కళాపం టూలో కూడా అనుపమ శిల్ప అలాగే ఉంటారు బట్ ఇన్ అ డిఫరెంట్ వే డబుల్ డమక డబుల్ ఫన్ చాలా డిఫరెంట్గా వస్తుందండి బామ కలపం టూ అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ అవర్ డైరెక్టర్ అండ్ డైరెక్షన్ టీమ్ కోఆపరేషన్ కాపరేషన్ ఇప్పటివరకు డైరెక్టర్ గారికి థ్యాంక్ యూ శిల్పా అనే క్యారెక్టర్కి నన్ను సెలెక్ట్ చేసుకున్నందుకు అండ్ థ్యాంక్ యూ ఫర్ అవర్ ప్రొడ్యూసర్స్ అండ్ డ్రీమ్ ఫార్మర్స్ అండ్ ఆహా కోఆపరేషన్ లేకపోయి ఉంటే మేబీ టూ ఇంత తొందరగా రావడానికి వచ్చేది కానీ ఇంత తొందరగా వచ్చేదో కాదో తెలీదు సో చాలా తొందరగా చాలా ఫన్ తీసుకొని వస్తున్నాము ఖచ్చితంగా కలపం వన్ చూసేయండి టూ ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు